నమస్తే, నేను సిరి. ఇక్కడ మనం చూసినట్టయితే చాలా రోజుల నుంచి ఎన్నికలు ఇక్కడ అంటే ఒకసారి తెలంగాణలో, ఒకసారి ఆంధ్రప్రదేశ్లో, ఇప్పుడు చూసుకుంటే రీసెంట్ టైమ్స్లో చూసుకుంటే మనకి ఢిల్లీలో కూడా ఎలక్షన్స్ జరిగినాయి. అయితే ఈ ఢిల్లీ ఎలక్షన్స్లో చాలా ప్రాముఖ్యత ఈసారి సంచరించుకుంది. ఎందుకంటే అక్కడ ఆల్రెడీ మాజీ ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో అరవింద్ కేజ్రీవాల్ అయితే జైల్లో ఉన్నారు, బెయిల్ మీద బయటకు వచ్చారు, ప్రచారంలో పాల్గొన్నారు. అయితే 27 సంవత్సరాల తర్వాత ఇప్పుడు మళ్ళీ అక్కడ ఢిల్లీలో కమలం పార్టీ తన జెండానైతే ఎగరవేసింది. అయితే ఖచ్చితంగా ఇది జరుగుద్ది, కమలం పార్టీ గెలుస్తుంది, బీజేపీ పార్టీ ఢిల్లీలో మళ్ళీ తన జెండా పాతబోతుంది అని చెప్పేసి చెప్పిన ఏకైక వ్యక్తి అంటే మీ అందరికీ తెలిసిందే. నేను మళ్ళీ కూడా మీకు ఇంట్రడ్యూస్ చేస్తున్నా, తనే మన సీతమ్మదేవి కుమారుడు, లక్ష్మీ నరసింహ బిడ్డ రాఘవ సతీష్ శర్మ గురూజీ గారు. నమస్కారం గురూజీ.
శుభాశీస్సులమ్మా.
గురూజీ గారు, నాకు ఇక్కడ అసలు అర్థం కాని విషయం ఏంటంటే ప్రతిసారి మీరు చెప్పింది చెప్పినట్టు జరుగుతుంది. కరోనా టైం నుంచి చూస్తున్నాను, ఇప్పుడు కాదు, ఇది నిన్న మొన్న నుంచి నేను చూసిన సబ్జెక్ట్ కాదు ఇది. ప్రతిసారి మీకు అసలు ఎట్లా తెలుస్తుంది? అసలు అక్కడ ఢిల్లీలో బీజేపీ పార్టీకి అసలు రాదు అని అందరు అనుకున్నారు. ఎందుకంటే 27 సంవత్సరాలు అవుతుంది బీజేపీ పార్టీ అక్కడ గెలిచి 27 సంవత్సరాలు అవుతుంది. మరి మీకు ఎట్లా తెలుసు అంటే మీకు ఏమన్నా కనెక్షన్స్ ఉన్నాయా వాళ్ళతో, అక్కడ వాళ్ళతో ఏమన్నా తెలుసా? అసలు ఏంటి దీని వెనకాల గల కారణం ఏంటంటారు అసలు?
నువ్వు అన్నట్టు కనెక్షన్ ఉందమ్మా, కానీ అది నా నారసింహుడితో ఉంది, నా నాన్నతో ఉంది. వీళ్ళంతా నాకెందుకమ్మా? నాకేమైనా ఊడుతుందా? ఏమైనా వస్తుందా? నాకేమైనా అతికిస్తారా? లేదుగా. నేను అతి సామాన్యమైన ఒక భగవత్ సేవకుణ్ణి, ఒక మామూలు మనిషినే. ఇప్పుడు నేను మాధ్యమంలో చెప్పినట్టుగా అంటే నేను జనవరి లాస్ట్ వీక్, ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో నేను చెప్పాను. చాలామంది పందాలు కూడా కాసుకున్నారు, మీరు చెప్పినట్టు జరగదు, ఎప్పటికీ కేజ్రీవాలే ఢిల్లీ పీఠం అని అన్నారు. నేను చెప్పినట్టుగా జరగకపోతే గుండెల మీద ఉన్న నారసింహుడిని తీసేస్తాను, నేను వెళ్ళి గంగలో దూకేస్తాను అన్నా. ఎంత ధైర్యం లేకపోతే నేను ఆ మాట అంట? ఎందుకు మేమే దగ్గరుండి తీసుకెళ్ళి ముంచుతాం మిమ్మల్ని అన్నారు. మీ లొకేషన్ పెట్టండి అన్నారు. లొకేషన్ పెట్టా, నా ఇంటి లొకేషన్. రండి వచ్చి నా ఇల్లు నన్ను చూసుకోండి అన్న. తప్పకుండా వస్తాం, తీసుకెళ్తాం, మాతో పాటు ముంచి తీరుతాం మిమ్మల్ని అన్నారు. సంతోషం, మీ పుణ్యవానికి గంగలో కలిసిపోతా హ్యాపీగా, మా అమ్మ దగ్గరికి వెళ్ళిపోతాను అన్న. ఇలానే అన్న. కానీ నా నాన్న, నా నారసింహుడు, నా నాన్న నాతో నిజం తప్ప అబద్ధం పలకనివ్వడు. జరిగింది ఏదైతే ఉందో ముందుగా తెలియపరిచిందే తప్ప కొత్తగా చెప్పేది ఏముంది? లేనిది చెప్పను, ఉన్నది దాచను. నాకెందుకమ్మా ఎవరితోనైనా కనెక్షన్? నా నాన్న ఉన్నాడా? నా నాన్న లేడా? నా నాన్న చెప్పిన మాట కాకుండా ఉందా? అంతే.
నా మాట నిజం చేసి నన్ను గెలిపించి నారసింహుడి బిడ్డ అని రుజువు చేసుకోవాల్సిన పరీక్ష నా నాన్న నారసింహుడికి. నాకెందుకమ్మా, నాకెందుకమ్మా?
అంత దేవుడి పైన వేసేస్తున్నారు అంటారు.
ఇప్పుడు చేస్తోంది ఎవరు? భగవంతుడు. చేయిస్తోంది ఎవరు? భగవంతుడు. చేసి చూపిస్తోంది ఎవరు? భగవంతుడు. నేనెవణ్ణి? ఇవాళ ఉన్నా ఇంకో 4 రోజులు ఉంటా, పోతా, అంతే. తర్వాత భగవంతుడు ఇంకొకటి ద్వారా చేస్తాడు తప్ప భగవంతుడు కాపాడటం ఆగిపోతుందా? ఎప్పటికీ ఆగిపోదు.
అండ్ అట్లనే మీరు ఇక్కడ తెలంగాణ గురించి కూడా చాలా విషయాలు మాట్లాడిండ్రు. అంటే ఏప్రిల్ తర్వాత, అంటే ఏప్రిల్ మే తర్వాత నాకు చెప్పిన దాని ప్రకారం ఏప్రిల్ అయినా మే తర్వాత అయినా పరిస్థితులు చేంజ్ అవుతాయి. అంటే రేవంత్ రెడ్డి గారికి
నేను చెప్పాను, 13 నెలల నుంచి 16 నెలలు కష్టకాలం, 10 నుంచి 11 మంది ఎమ్మెల్యేల వల్ల రేవంత్ రెడ్డికి ఇబ్బంది వస్తుంది, పర్యటనలు పెరుగుతాయి, ప్రభుత్వం ఇవ్వాల్సిన హామీలు పక్కదోవ పట్టి అక్కర్లేని విషయాల మీద ప్రాబల్యం పెరుగుతుంది.
వస్తుందని దృష్టి.
ఇవన్నీ నేను చెప్పినవేగా, ఇప్పుడు జరుగుతున్నవి అవేగా.
ఇప్పుడు మరి సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మరి ఎలా ఉండబోతుంది? ఎందుకంటే ఇక్కడ అంటే ఎన్నికలు అయిన తర్వాత కాంగ్రెస్ వచ్చిన తర్వాత ప్రజలలో మళ్ళీ ఒక ఇంత కన్ఫ్యూజన్ స్టార్ట్ అయింది. అసలు ఏంది మా పరిస్థితి అన్నట్టు మొదలైంది.
ఈ వచ్చే స్థానిక సంస్థ ఎన్నికలు చాలా వరకు ప్రభుత్వ మార్పుకి దారితీసే విధంగా కూడా ఉంటాయి. అర్థమైందా అమ్మ? కేటీఆర్కి ఏదైతే కొంత గడ్డు కాలం ఉందో ఆ గడ్డు కాలం ఖచ్చితంగా ఉంది. స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో అవి అయిన వెంటనే ఉన్నా కూడా ఆశ్చర్యపోను, నేనేం ఆశ్చర్యపోను. గడ్డు కాలం ఉంది. తనని ఏదో ఒక రకంగా ఇబ్బంది పెట్టాలని ఖచ్చితమైన ఆలోచనతో ఉన్నప్పుడు జరిగి తీరుతుంది, ఒక్క రోజుకైనా జరిగి తీరుతుంది. అర్థమైందా నాన్న? అయితే స్థానిక సంస్థల ఎన్నికలలో ఎవరు ఊహించరు. ఎన్నికలు ఆ స్థానిక సంస్థలు అనౌన్స్ చేశాక నేను గుర్తుంటే నా దగ్గర రా, I will give the result.
ఖచ్చితంగా. అదే ఇప్పుడు ఏదంటే తెలంగాణలో ప్రజల ఏవైతే ఇబ్బందులు పడుతున్నారో చాలా నమ్మకంతోనే కొంతమంది ప్రజలు మాట్లాడుతుంది, అది మనకి సోషల్ మీడియాలో కూడా మనకు కనబడుతుంది. మేము చాలా నమ్మకంతోనే ఇట్లా చేసుకుంటే మాకు ఏం కాకుండా అయిపోతుంది, ఇప్పుడు మేమే గతి లేకుండా అయిపోయినామని చెప్పేసి చాలా వరకు ఇబ్బందులు పడుతున్నాయి. ఆ ఎఫెక్ట్ ఏమైనా ఇప్పుడు ఇక్కడ పడుతుందా అని చెప్పేసి నేను
100కి 100% పడుతుంది, 100కి 100% పడుతుంది. రాష్ట్రం మొత్తం కాంగ్రెస్ వచ్చింది, ఒక్క హైదరాబాద్ తప్ప.
తప్ప.
అవునా?
అవును గురుగారు.
ఈసారి హైదరాబాద్ నుంచి చూద్దు కానీ బీఆర్ఎస్ యొక్క ప్రభావం యోగం ఉంది.
ఎందుకు గురుగారు మరి ఇప్పుడు అప్పుడు యోగం లేదంటారా? మరి కేసీఆర్ కానీ కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ
యోగం లేదు కాబట్టే కదమ్మా చండీ యాగాలు చేసినా ఉపయోగం లేదురా నాయన, రార్రా నాయన, మీరు తొందరపడకండి రా నాయన అని చెప్పింది నేను.
నేను నేరుగానే చెప్పా, ప్రథమ స్థానంలో ఉన్న వాళ్ళందరికీ, ఒక్క కేసీఆర్కి తప్ప మొత్తం అందరికీ చెప్పా, మీరు లక్షలు కోట్లు ఖర్చు పెట్టినా రారు, రాసుకో, యోగం లేదు. ఇప్పుడు ఆకలిగా ఉన్న సింహం ఒక అడుగు వెనక్కి వేసి 10 అడుగులు ముందుకు దూకి తనకు కావాల్సింది తీసుకుంటుంది. ఇప్పుడు కేసీఆర్ గారు అదే స్థితిలో ఉన్నారు.
అట్లనే ఇప్పుడు చూస్తుంటే కవిత గారు కొత్త పార్టీ పెట్టబోయే సూచనలు ఏమైనా ఉన్నాయంటారా? అంటే రాసుల పరంగానే కావచ్చు, ఆమె జాతక రీత్యానే కావచ్చు, ఆమె ట్రై చేస్తున్నట్టు అనిపిస్తుంది. మరి నిజంగా అవకాశం ఉందంటారా? వాళ్ళ నాన్నని కాదని బయటికి వచ్చి పార్టీ పెట్టి ఏమైనా చేసే అవకాశాలు ఉన్నాయంటారా?
బయటకు వచ్చి పార్టీ పెట్టి తర్వాత విలీనం చేయకూడదని గ్యారంటీ ఏంటి
అట్లా కూడా చేస్తారు
నాన్న? ఇవన్నీ ఏంటంటే ఒక రకమైనటువంటి విధానం అలవాటు చేయడం జనానికి, అంటే ఓటర్ని కన్ఫ్యూజ్ చేసేటటువంటి the greatest drama politics ఇవన్నీ కూడా.
అయితే ఖచ్చితంగా ఆమె బయటకు వచ్చి పెడుతుంది అంటారు.
ఇప్పుడు బయటకు వచ్చి పార్టీ పెడుతుంది తెలుసా నీకు?
అంటే జాగృతి, ఎందుకంటే ఆమె కొన్ని కొన్ని కార్యక్రమాలల్లో ఆమె మాత్రమే వెళ్ళి వాళ్ళతో కలవకుండా సపరేట్గా వెళ్ళడం అవన్నీ చేస్తుంది.
జాగృతి, తెలంగాణ జాగృతి అనే పార్టీ పెట్టి గెలవచ్చుగా, ఓ 4-5 సీట్లు గెలవచ్చుగా, రేపు కేసీఆర్కి సపోర్ట్ చేయొచ్చుగా. తప్పే ఉంది, తప్పే ఉందమ్మా, అంతే కదా. ఇప్పుడు ఒక మాట, సాధ్యమైనంత వరకు కేసీఆర్ బ్రతికున్నంత వరకు అదే సింహం, బీఆర్ఎస్కి సంబంధించినంత వరకు అది దాన్ని ఎవరు సింహం అనే మాట కూడా కాదేమో, పెద్ద పులి, పెద్ద పులి. ఆ పులిని మీద ఎక్కి సవారీ చేసే విధానం ఎవరికీ లేదు,
మరి ఎందుకు అసెంబ్లీకి అటెండ్ అవుతలేరు కేసీఆర్?
కేసీఆర్ కాబట్టి.
కేసీఆర్ కాబట్టి అటెండ్ అవుతారు.
కేసీఆర్ కాబట్టి కేసీఆర్ నిర్ణయించుకున్నది చేస్తాడు తప్ప నువ్వు నేను చెప్పింది ఆయన చేయడు.
కానీ చాలా మంది
కేసీఆర్ ఇలా చెయ్యాలి అని ఒక అవగాహనకు వచ్చి ఒక నిర్ణయం తీసుకొని ఎస్ అనుకుంటేనే అది జరుగుతుంది, లేకపోతే
గట్టి దెబ్బ కొడతాం, మా దెబ్బ ఎట్లుంటుందో రుచి చూపిస్తామని మొన్న ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిండ్రు.
అవును.
మా దెబ్బ ఎట్లుంటుంది అది. మరి ఏ ఏ ఏ ధైర్యంతోనైనా మాట్లాడిందంటారు? ఎందుకంటే అసెంబ్లీకి ఏమో వస్తలేడు ఆయన. ఇప్పుడేమన్నా ఆయన జాతకంలో ఏమన్నా చేంజెస్ వచ్చినాయి అంటారా?
ఈ జాతకాలతో నాకు సంబంధం లేదు, ఏనాడు మాట్లాడాల. ఈ రాసులు గ్రహాలు నక్షత్రాలు నాకు అనవసరం, నాకు వద్దు.
అవును గురుగారు.
ఇంకా చెప్పాలి అంటే నాకు ఆ జ్ఞానం కూడా లేదమ్మా, నాకు వద్దు.
రాసులు ఎట్లా ఉంటారు?
నాకు ఇప్పుడు నేను ఆ పేర్లు కూడా చదవు నా గ్రహాలవి. నా నాన్న ఆడుకునే ఆట బొమ్మలు అవన్నీ అనే ఫీలింగ్ నాది. నన్ను తిట్టుకున్నా సరే ఈ జ్యోతిష్య పండితుల్ని నేను అగౌరవపరచను, విమర్శించను, అది వాళ్ళ వృత్తి, నేను గౌరవిస్తా అంతవరకే. నా దగ్గరికి మాత్రం వాటి అవసరమే లేదు. ఇప్పుడు నాకు ఒక మాట చెప్పు, ఇంతకుముందు కూడా చెప్పా, తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ ప్రభుత్వ పాలన చేపట్టిన తర్వాత ఇంకో పేరు వినబడిందా?
కానీ అనూహ్యంగా 10 సంవత్సరాల తర్వాత వినిపించింది కదా, ఇప్పుడు వినిపించింది, ఇప్పుడు వచ్చింది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది కదా,
ఏ పేరు? ఏ పేరు? నేను అడిగింది బీఆర్ఎస్లో
బీఆర్ఎస్లో వేరే రాలేదు.
రాదు, అది పెద్ద పులి. ఆ పులి మీద కూర్చొని స్వారీ చేసే ధైర్యం ఉందా ఎవరికన్నా? ఎవరికీ లేదు. మళ్ళీ నువ్వు నన్ను దానివల్ల బీఆర్ఎస్ అభిమాని అనుకుంటావేమో. నేను ఏ పార్టీకి చెందినవాడిని కాదు, ధర్మానికి చెందినవాడిని, నిజం మాట్లాడేవాడిని. ఈ విషయం మీ ద్వారా ఖచ్చితంగా చెప్తున్నా అమ్మా. తను ఇంతకుముందు కూడా చెప్పా, తను ఎంతటి ఆలోచన లేకపోతే తెలంగాణ రాష్ట్రానికి జాతిపిత అయ్యాడు,
అందరూ అట్లనే మా బాపు అని చెప్పుకుంటారు, తెలంగాణ బాపు అంటారు.
అవునా? ఎంత ఆలోచన లేకపోతే బక్క చిక్కిన శరీరంతో కనీసం కూర్చోవడానికి కూడా శక్తి లేక పడుకొని ఒక రాష్ట్రాన్ని సాధించినటువంటి ఆ మనిషి దెబ్బకి 10 ఏళ్ల పాటు ప్రభుత్వంలో కదలిక లేకుండా, ఇంకో పేరు వినపడకుండా తాను అనుకున్నది తను అనుకున్న చోట కూర్చొని రాష్ట్రాన్ని పరిపాలించిన వ్యక్తి ఇంకోసారి రాలేడా?
వస్తాడు కదా,
ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నాడు అంటే చాలామంది అయిపోయింది పని లోపల కూర్చున్నాడేమో ఏమో
ముసలోడు అయిపోయారు అన్నారు. ఇంకా ఇంకా అసలు ఉన్నాడా, కొంతమంది ఉన్నాడా లేదా అని కూడా మాట్లాడండి అసలు.
కదా. చాణక్యుడి యొక్క విధానంలో కేసీఆర్ ఆలోచించచ్చుగా. తనకి గుచ్చుకున్న ముళ్ళుని కాల్చి బూడిద చేసి నీళ్లలో వేసి ఆ నీళ్లు తాగి కసి తీర్చుకున్నవాడు చాణక్యుడు. అటువంటి 100 మంది చాణక్యులు కలిసినా కేసీఆర్కి సరిపోరు. కాబట్టి ప్రాభవం ఉంది, సమయం పడుతుంది అంతే.
సమయం పడుతుంది.
సంస్థాగత ఎన్నికల్లోనే మీరు చూస్తారు మిశ్రమ ఫలితాలు, ఎవరికి అర్థం కాదు, ఆ రకంగా ఉండబోతోంది.
రైట్ గురువు గారు.
ఇప్పుడు నేను ఏనాడో చెప్పా, ఢిల్లీలో కేజ్రీవాల్కి సంబంధించిన వాళ్ళు వస్తేనే చెప్పా, మీరు నాకు 2 లక్షలు ఇచ్చినా 5 లక్షలు ఇచ్చినా నేను ఏమీ చెయ్యను, దయచేసి ఈ డబ్బు తీసుకుని వెళ్ళిపోండి. ఎందుకని రాడు. అదేంటండి నీతి నిజాయితీ ఇలా ఉన్న మనిషి కేజ్రీవాల్ జైల్లో ఉన్నారని మీరు అలా చెప్తున్నారా? జైల్లో ఉన్నా రాడు, లేకపోయినా రాడు. జైల్లో ఉంటే సింపతి మీద వస్తాడు అనుకుంటే మీ అంత పిచ్చి వెధవలు ఇంకా ఎవరూ లేరు. ప్రాభవం అయిపోయింది, రాడు. దయచేసి ఈ డబ్బులు, శాలువాలు, బొకేలు, పళ్ళు, నా పిండాకుడు మొత్తం తీసుకుని పోండి, వేస్ట్. ఎందుకని మోడీ తన యొక్క జెండాని అక్కడ ఎగరవైపోతున్నాడు, మోడీ నిర్ణయించిన మనిషి ముఖ్యమంత్రి కాబోతున్నాడని చెప్పా. అంతగా ఉంటే యోగం కేజ్రీవాల్ బీజేపీలోకి వచ్చి మోడీ సీఎం చేస్తాడేమో తప్ప ఇంకొక పార్టీ రాదు అని చెప్పా.
ఇది ఇప్పుడు ఏమైనా మారే అవకాశం ఉన్నాయంటారా గురుగారు? ఈ 5 సంవత్సరాలు ఇప్పుడు మొత్తం ఎక్కువ చూసుకుంటే కాంగ్రెస్ అక్కడక్కడ కనబడుతుంది మనకి, మిగతాదంతా కూడా బీజేపీ కనబడుతుంది.
ఏంటది? అంతే అమ్మా, కొంచెం బలం తగ్గుతుందని మన ఎలక్షన్లోనే చెప్పా, సెంట్రల్ ఎలక్షన్స్లో కొంచెం బలం తగ్గింది అంతే.
నెక్స్ట్ కూడా వీళ్ళే అంటారు ఇంకా రాబోయే కాలంలో కూడా.
ఖచ్చితంగా ఖచ్చితంగా. ప్రస్తుతం ఆలోచించకుండా ఉంటే సరిపోతుంది, అంతకుమించి ఎవరేం చేయలేరు అమ్మ. యోగం ఇప్పుడు కత్తి పదును నరుకుతున్నప్పుడు పదును తగ్గుతుంది అంటారు, అవునా? ఛత్రపతి శివాజీలాగా మోడీ కళ్ళెం పట్టుకొని ఒక్కొక్కటి నరుక్కుంటూ పోతున్నాడు, పదును పెరుగుతూ పోతోంది, అంటే పవరు పెరుగుతూ పోతోంది.
పెరుగుతుంది.
రేపటి రోజున అదే జరుగుతుంది.
రైట్ గురుగారు, నమస్కారం గురుగారు. మీరు మా స్టూడియోకి వచ్చి ఇంత చక్కగా అన్ని విషయాలు మాకు వివరించి చెప్తున్నందుకు ధన్యవాదాలు గురుగారు.
శుభాశీస్సులమ్మ. మీ మాధ్యమం ద్వారా కూడా నన్ను ఎవరైనా కలవాలి అని అనుకుంటే తప్పకుండా నేను సేవ చేస్తాను. ఏది ఆశించి కాదు, ప్రలోభాలకి గురై కాదు, భగవత్ సేవకుడిగా, నారసింహుడి బిడ్డగా, సీతమ్మ కొడుకుగా అందరికీ సేవ చేస్తానని తెలియపరుస్తూ అందరికీ మంగళాశాసనాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.
నమస్కారం.
శుభమస్తు.